హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన తెలంగాణ ఆరోగ్య మిత్రుల రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గిరి ఏదయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వాల నుండి కూడా ఈ కార్యాచరణ కొనసాగుతుందని అన్నారు. నేడు రేవంత్ రెడ్డి పాలనలో కూడా ఇచ్చిన హామీ ప్రకారం చీఫ్ సెక్రటేరియట్ కు ఆరోగ్య శాఖ మంత్రితో విన్నవించిన ఎలాంటి ఫలితం లేకుండా పోయిందన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలను పెంచాలని, ఆరోగ్య మిత్రులపై వేధింపులను ఆపాలన్నారు. ఆరోగ్య మిత్రులపై ప్రభుత్వం పట్టించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఆరోగ్య మిత్రాలకు డేటా ప్రాసెసింగ్ ఆపరేటర్ జీతాలు, డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్ జీతాలు, డిపిఓ జీతాలు, ఆరోగ్యశ్రీ మిత్రాలకు న్యాయం చేయాలి, ఆరోగ్య మిత్రాలకు న్యాయం చేయాలి.
మాకు సరైన న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. డాటా ప్రాసెసింగ్ ఆఫీసర్ క్యాడర్ కల్పిస్తామని మాతో ఈఓ గారు చర్చలు జరిపారు. ఆ చర్చల అనుగుణంగా మేము తిరిగి మళ్ళీ మా యొక్క విధులకు మేము హాజరవ్వడం జరిగింది. తద్వారా తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిసెంబర్ 8 రోజు 8 నాడు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు మా సమస్యలపై ఎలాంటి న్యాయం జరగలేదు. తర్వాత మేము ట్రస్ట్ CEO గారిని కూడా కలిసి మరొకసారి మేము మా యొక్క సమస్యలను పరిష్కరించాలని, మా యొక్క అర్హతకు తగ్గట్టుగా డాటా ప్రాసెసింగ్ ఆఫీసర్ క్యాడర్ కల్పించాలని మేము ట్రస్ట్ CEO గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. చివరిగా మా మిత్రులందరూ ముక్త కంఠంతో ఇకపై భవిష్యత్తులో సమ్మెకి వెళ్దాము, మన యొక్క సమస్య పరిష్కరించకుంటే మనం సమ్మెకి వెళ్దామని అందరూ ఏకాభిప్రాయంతో లెటర్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మేము ప్రభుత్వ పరంగా కానీ ఎలాంటి డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. మేము రోగులకు సహాయపడుతున్నాం కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది చేయకుండా మరొకసారి ముఖ్యమంత్రి గారిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని, CEO గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని అందరినీ కలిసి మరొకసారి మేము రిప్రజెంటేషన్ ఇచ్చి తదుపరి మాకు న్యాయం జరగకపోతే చివరి అస్త్రంగా మేము సమ్మెకి వెళ్ళడం జరుగుతుంది.